నీకు ఎంతమంది పిల్లలు మా బ్యారేజ్ ఫాదర్ ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు నువ్వు ఇప్పుడు వచ్చావా ఎంత పెట్టావు కాదు కాదు ఎంత పెట్టావు ఫైవ్ ఫైవ్ థౌసండ్ సిక్స్ స్టార్ట్ చేశా నా భార్యండి షాప్ షాప్ పెట్టుకుంటావా షాప్ పెట్టుకుంటావా అది రాసుకొని షాప్ పెట్టుకోవడానికి ఏం కావాలి

ఇప్పుడు ఆటోమొబైల్ కి డిమాండ్ బాగానే వస్తుంది కదా వెహికల్స్ పెరుగుతున్నాయి కదా ఎంతవరకు సోలార్ కనెక్షన్ ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి పోయిట్ కూడా లేదండి మీ దగ్గర ఈవీఎం వెహికల్స్ వచ్చినాయా మీ గుడి బాడలు రావాలం

సార్ అబ్బాయి కుటుంబాలు వచ్చాయి సార్ నూట పది మంది మీరు సార్ మీ దేవల్ల మా ఇప్పుడు వంద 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 వెయ్యిగా ఆశ ఇంకా ఇంకా పెరుగుతూ మీ దగ్గర తమిళనాడులో ఉన్నాయి కదా అమ్మా క్యాంటీనా సార్ ఎట్లుంది అది ಸರ್ ತಗ್ಗಿ ತಾಸ್ಪಲ್ ಬಸ್ಟ ಹಾಸ್ಪಿಟಲ್ ತಗ್ಗಿ ಹಾಸ್ಪಿಟಲ್ ಬಸ್ಟಾಂಡ್ ಮಾತ್ರ ನಾವೇನು గ్యాస్ డెలివరీ ఇస్తావా ఎంత ఇస్తారు నీకు ఎంత వస్తుంది రోజుకి ఎన్ని రోజుల పని ఉంటుంది ఇరవై రొటేషన్ రొటేషన్లో ఎవరు అడిగితే అప్పుడు ఇస్తారు గ్యాస్ వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ మీరు తెలిసి మీరు డెలివరీ చేస్తారు ಸರ್ ಮಾಡ ಲೇಬರ್ ರಾತ್ರಿ ಬರುತ್ತೆ ಎಸ್ ಸಿ ಮಾನ್ ಸಾಮಾನ್ಯ ಬರ್ತದೆ ಸರ್ ಡೈಲಿ ಲೇಬರ್ ಕೊಟ್ಟು